నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. murukulu అందరికీ తెలిసిందే. ఈ murukulu అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా కుదిరితే తప్ప murukulu అనేవి క్రంచీ క్రంచీగా గుల్లగా రావు. మరి అట్లాగే ప్రతి ఇంగ్రీడియంట్స్ ఎంత కొలతలతో వేసుకోవాలి, 100% పక్కా కొలతలతోనైతే నేను ఇప్పుడు ఈ మైదా ఉడకపెట్టిన పెసరపప్పు పేస్ట్తో మీకు ఈ మురుకుల్ని ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. 100% పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయండి. చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని చేసుకోవడానికి కానీ నేను ఈ కప్పు తీసుకున్నానండి మెజర్మెంట్కి. మీరు ఏ కప్పు కావాలంటే ఆ కప్పు తీసుకోవచ్చు. ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని కుక్కర్లో పెట్టుకొని తగినన్ని విజిల్కి ఉడికించుకొని మెత్తగా ఈ విధంగా ఉడికించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి మ్యాష్ చేసుకొని. సేమ్ అదే కప్పుతోటి 2 కప్పులు మైదా తీసుకోండి. మైదా ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. సేమ్ అదే కప్పుతో 4 కప్పులు వరిపిండి అండి. ఒక కప్పు పెసరపప్పు ఉడికించిన పేస్టు, 2 కప్పుల మైదా, 4 కప్పులు వరిపిండి కరెక్ట్గా. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తగినంత వాము, అలాగే మీరు ఎంత స్పైసీగా తినాలనుకుంటే అంత పొడి కారం. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. అట్లాగే ముందుగా ఉడకపెట్టుకుని పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ అంతటిని కూడా వేసేసుకుంటున్నానండి. అట్లాగే ఒక 4 స్పూన్స్ మామూలు ఆయిలే వేసుకున్నానండి. ఎటువంటి కాచి చల్లార్చింది కాదు, నార్మల్ సన్ఫ్లవర్ ఆయిలే వేసేసుకున్నాను. కొంచెం ఆ వీడియో మిస్ అయింది ఏమనుకోకండి. ఇప్పుడు దీన్ని అంతటిని తగినంత వాటర్ వేసుకొని మనం జంతికల పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో జంతికల ముద్దని ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా కలిపేసుకున్నామో. ఈ ముద్దను అంతటిని జంతికల గొట్టంలో పెట్టేసుకొని మీకు కావాలంటే జంతికలు వేసుకోవచ్చు, కావాలంటే murukulu వేసుకోవచ్చు, కావాలంటే రిబ్బన్ పకోడీ వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి. మనం murukulu ఏ విధంగా తిప్పుకుంటామో ఆ విధంగా మురుకుల్లో తిప్పేసుకోవాలి. తగినన్ని తిప్పుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని కడాయికి ఎన్ని పడతాయన్ని వేసేసుకోవడమే. ఇవి వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది హీట్గా ఉండాలండి. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే హై ఫ్లేమ్ పెట్టుకొని ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని నురగ తగ్గిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైదా పెసరపప్పు పేస్ట్తో murukulu అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. 1 మంత్ వరకు మనకి నిలువ ఉంటాయండి. చక్కగా గాలి చొరవబడిన డబ్బాలో పెట్టుకుని ఉంటే. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలాగే మిగిలిన వాటిని పిండినంతటిని చక్కగా మురుకుల్లా చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరలా చెప్తున్నాను, 1 మంత్ వరకు నిలువ ఉంటాయండి. మైదా వేసాం కదా తొందరగా మెత్తబడిపోతాయి అని అనుకోవద్దు. ఒక నెల వరకు మనకి నిలువ ఉంటాయండి.
చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కడా ఒక్క మురుకు కూడా పెరగలేదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం ఎవరు ట్రై చేయాలనుకున్నా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తుందండి, చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. స్టార్ట్ చేసిన కొత్త ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.